ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఆ పరమశివుడు ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. మహా కుంభమేళాలో ఒకేసారి వేలాది నాగుపాములు కనిపించాయి. ఎంతో పవిత్రంగా భావించే కుంభమేళాలో ఇలా ఒకేసారి భారీ సంఖ్యలో పాములు కనిపించేసరికి అక్కడికి వచ్చిన వాళ్లందరికీ దిమ్మతిరిగిపోయింది. అసలు విషయానికి తెలుసుకుంటే మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. ఫుల్ స్టోరీ తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. అంతేకాకుండా ఈ వీడియో చివరిదాకా చూడడం మర్చిపోకండి. మీరు కూడా మహాశివుడిని మనస్ఫూర్తిగా నమ్ముతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని టైప్ చేయండి. మహా కుంభమేళా మొదలైంది. ఈ మహాకుంభమేళాకే ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు కోట్ల మంది జనాలు వస్తారని అంచనా. ప్రపంచం నలుమూలల నుండి ఎంతోమంది హిందువులు ఈ మహా కుంభమేళాలో జరిగే త్రివేణి సంగంలో రాజస్థానాలు చేస్తారు. ఎవరైతే మహాకుంభమేళాలో గంగా నది స్నానం చేస్తారు వాళ్ల పాపాలన్నీ తొలగిపోతాయి అని పురాణాలలో రాయబడింది. అయితే ఈ మహా కుంభమేళా కేవలం త్యాగరాజులో మాత్రమే ఎందుకు నిర్వహిస్తారు అని మీకు సందేహం కలిగే ఉండొచ్చు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషం, అమృతం వంటివి బయటకు వచ్చాయి. విషాన్ని పరమశివుడు స్వీకరించి ఈ ప్రపంచాన్ని కాపాడారు. అయితే అమృతం విషయంలో దేవతలు రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో చెప్పబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ నాలుగు స్థానాలలో కుంభమేళాని నిర్వహిస్తున్నారు. కానీ ప్రయాగ్రాజ్లో నిర్వహించే కుంభమేళాని మహాకుంభమేళా అని ఎందుకు పిలుస్తారు అనేది చెప్పుకోవాలి. అంటే కుంభమేళ గురించి మరింత డీటెయిల్గా చెప్పుకోవాలి. ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళాను మహాకుంభమేళాగా పిలుస్తున్నాం. ఇది నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వస్తుంది. ఆరు ఏళ్లకు ఒకసారి నిర్వహించేది అర్ధ కుంభమేళా, పన్నెండు ఏళ్లకు ఒకసారి నిర్వహించేది కుంభమేళా, నూట నలభై నాలుగు ఏళ్లకు ఒక్కసారి నిర్వహించేదే మహాకుంభమేళ. మన దేశంలో కుంభమేళాలను నాలుగు ప్రాంతాల్లోనే నిర్వహిస్తూ ఉంటారు. దాన్ని బట్టి చూస్తుంటే ఈ మహా కుంభమేళ ఎంత మహత్యం కలిగినదో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ మహాకుంభమేళాలో పాల్గొనడం కూడా చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. ఎంతోమంది హిందువులు మహా కుంభమేళాలో జరిగే త్రివేణి సంగమంలో స్నానం చేసి తమ పాపాలను పోగొట్టుకుంటారు. ఇక ఈ మహా కుంభమేళాలో రాత్రిపూట సాక్షాత్తు దేవతలే వచ్చి స్నానం చేస్తారు అని కూడా పురాణాలలో రాయబడింది. కానీ ఈ దేవతలను, గంధర్వులను మనం ఎలా చూడవచ్చు, వాళ్లకు ఏ రూపంలో వస్తారు అని సందేహం కలిగినట్లయితే దానికి కూడా సమాధానం ఉంది, వినండి. మహాకుంభమేళాలో రాత్రి రెండు గంటలకు ఒక భక్తుడికి సాక్షాత్తు దేవతలే కనిపించారు. మహా కుంభమేళాలో ఎంతోమంది సాధువులు సన్యాసులు వస్తుంటారు. ఈ మహాత్ములు కుంభమేళకి రావడంతో కుంభమేళా విజయవంతం అవుతుంది అని పండితులు చెబుతూ ఉంటారు. హిమాలయాలతో పాటు మరికొన్ని రహస్యమైన ప్రదేశాలలో తపస్సులు చేసుకునే సాధువులు కూడా మనకి కుంభమేళాలో కనిపిస్తారు. ముగిసిన వెంటనే ఈ సాధువులు ఎక్కడికి వెళ్ళిపోతారో ఎవరికి తెలియదు. ఇలా మహా కుంభమేళా ఎన్నో రహస్యాలతో నిండిపోయింది. ఇటువంటి సాధువులు సన్యాసులు ఒకవేళ మనల్ని దీవిస్తే అవి మనకు ఎంతో శుభ ఫలితాలను అందిస్తుంది. ఒకవేళ మనం కూడా మహాకుంభమేళా వెళ్ళినట్లయితే ఈ సాధువులందరి ఆశీర్వాదం మనకి లభిస్తుంది. ఢిల్లీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్న రాకేష్ కి ఒక విషయానికి బాగా అర్థమైంది. జీవితంలో సక్సెస్ సాధించడం అంటే కేవలం భౌతిక సుఖాలను పొందుకోవడం మాత్రమే కాదని, ఆధ్యాత్మికంగా ఎదిగి మానసిక ప్రశాంతతను సొంతం చేసుకోవాలని, దైవానికి దగ్గర అవ్వాలని అతను తెలుసుకున్నాడు. మధురలో ఉన్న బృందావనానికి వెళ్ళినప్పుడు రాకేష్ కి ఏదో తెలియని ప్రశాంతత కనిపించింది. అక్కడ కలిసిన సన్యాసులు అతనికే ఒక సలహా ఇచ్చారు. మహాకుంభమేళాలో పాల్గొన్నట్లయితే జీవితంలో ఏం కోల్పోయావో తెలుస్తుందని, జీవిత పరమార్థం అర్థమవుతుందని, ముక్తి లభిస్తుందని ఆ సన్యాసులు సలహా ఇచ్చారు. అందుకనే రాకేష్ వెంటనే మహా కుంభమేళాకి బయలుదేరాడు. అక్కడికి చేరుకున్న తర్వాత అతనికి ఎంతో మంది సాధువులు సన్యాసులు పరిచయమయ్యారు. కొంతమంది సాధువులు తపస్సు చేసుకుంటూ ఉంటే కొంతమంది సన్యాసులు మాత్రం ఏవేవో మంత్రాలు చదువుతూ గట్టిగా అరుస్తూ ఉన్నారు. వాళ్ళు తమ సంస్కారాన్ని కూడా మర్చిపోయి బూతులు తిడుతూ ఉన్నారు. కానీ మరి కొంతమంది మాత్రం సంసార సుఖాలను వదులుకొని దైవాన్ని నమ్ముకుని అక్కడికి వచ్చి భక్తులకు ఉపదేశాలు ఇస్తున్నారు. అలాంటి సమయంలో రాకేష్ కి రాధానంద అనే ఒక సాధు పరిచయం అయ్యాడు. ఆయన మోహంలో కనిపిస్తున్న తేజస్సు, ఆయన మాటల్లో వినిపిస్తున్న వివేకాన్ని చూసిన రాకేష్ కి ఆయన దగ్గర శిష్యరీకరణ పొందుకోవాలి అనే కోరిక కలిగింది. రాకేష్ రాధానందను ఎన్నో ప్రశ్నలు అడిగాడు. ఈ మహాకుంభమేళాకి దేవతలు కూడా వస్తారు కాబట్టి వాళ్లను మనం చూడడం అవుతుందా, వాళ్లను చూడాలంటే ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు రాధానంద, నువ్వు నిజంగానే దేవి దేవతలను చూడాలి అనుకుంటున్నావా, వాళ్ల గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నావా అని అడిగారు. అందుకు రాకేష్ తనకు దేవతలను చూడడం అంటే చాలా ఆసక్తి అని చెప్పిన వెంటనే రాధానంద అతనికి కొన్ని విషయాలు చెప్పడం మొదలుపెట్టాడు. రాత్రి రెండు గంటలకు లేచి ఇక్కడ నుండి తూర్పు వైపు నడిచావంటే నీకు దేవతలు కనిపిస్తారు. నువ్వు అలా నడుస్తూ వెళుతున్నప్పుడు నీకు ఏకంగా ఘాటు మొదటగా కనిపిస్తుందో అక్కడే నువ్వు ఆగి దాక్కొని పో. ఆ తర్వాత నువ్వు కేవలం తూర్పు వైపు మాత్రమే చూస్తూ ఉండు అని రాధానంద చెప్పిన తర్వాత రాకేష్ రాత్రి ఒంటి గంటకే లేచి తూర్పు వైపు నడుస్తూ వెళ్లి గంగా నది ఒడ్డున ఆగాడు. రాత్రి అర్ధరాత్రి రెండు గంటలు అయ్యే వరకు అతని ఎదురు చూస్తూ ఉన్నాడు. కాని అతనికి ఎలాంటి దేవతలు కనిపించలేదు. ఇలా సమయం గడుస్తూ ఐదు గంటల వరకు అయిపోయింది. రాధానంద తనతో అబద్ధం చెప్పాడేమోనని రాకేష్ కి అనుమానం కూడా కలిగింది. ఆ సమయంలో తనను మోసం చేసినందుకు ఆ సన్యాసి మీద రాకేష్ కి కోపం కూడా వచ్చింది. అన్ని వదులుకున్న ఒక సన్యాసి అయినప్పటికీ ఇలా అబద్ధం చెప్పి తనని మోసం చేయాల్సిన అవసరం రాధానందకు ఏమొచ్చిందని ఇలా తన సమయాన్ని వృధా చేసి ఆయన ఎందుకు తనని ఇబ్బంది పెట్టాడో రాకేష్కి అర్థం కాలేదు. ఈ విషయానికి గురించి తాడోపేడో తేల్చుకోవడానికి రాధా నందన కలుసుకోవడానికి వెళ్లాడు రాకేష్. రాకేష్ రాధా నందన కలుసుకున్న తర్వాత నేను రాత్రంతా అక్కడే ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ నాకు దేవతలకు కనిపించలేదు, నన్ను ఎందుకిలా మోసం చేశారో అని రాధానందను రాకేష్ నిలదీశాడు. అప్పుడు రాధానంద, నీకు నిజంగా అక్కడ ఎలాంటి మార్పులు విచిత్రమైన దృశ్యాలు కనిపించలేదా అని అడిగాడు. రాత్రి సమయంలో కొన్ని చుక్కలు ఆకాశంలో నుండి నేల మీద పడుతూ ఉండడం మాత్రమే నాకు కనిపించింది, ప్రకృతి మొత్తం ఎంతో విచిత్రంగా మారిపోయింది అని రాకేష్ చెప్పింది వినగానే రాధానంద గట్టిగా నవ్వేశాడు. నీకు అక్కడ ఆకాశంలో నుండి నక్షత్రాలు నేలరాలతూ కనిపించాయి కదా, అవే సిద్ధ పురుషులు. దేవతలకు మన మనుషుల్లాగా మాంసంతో తయారైన శరీరాలు ఉండవు, వాళ్లు తరంగాల రూపంలో ఉంటారు. వాళ్లు ఈ రూపంలోనే వచ్చి త్రివేణి సంగంలో స్నానం చేస్తారు. ఇదంతా విన్న రాకేష్ కి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అతను ఎలాగైనా ఆరోజు రాత్రి తిరిగి దేవతలను చూడాలి అని అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఆ రాత్రి కూడా అతను గంగానది తీరానికి వెళ్లాడు. రాత్రి రెండు గంటల సమయంలో అతను గంగా నది ఒడ్డున కొన్ని నక్షత్రాలు నేల రాలడం చూశాడు. అదే సమయంలో అతనికి మరో విచిత్రమైన సంఘటన కూడా కనిపించింది. ఆ దృశ్యాన్ని చూడగానే అతనికి దిమ్మతిరిగిపోయింది. ఎందుకంటే ఆకాశంలో నుండి కురుస్తున్న నక్షత్రాలు ఒక్కసారిగా పాముల్లాగా మారిపోయాయి. దివ్య స్వరూపంలో ఉన్న దేవతలు గంగా నదిలో స్నానం చేస్తూ ఉన్నారు. ఆ దేవతలందరూ పాముల రూపంలో రాకేష్కి కనిపించారు. ఆ రాత్రి దాదాపు నలభై నుండి యాభైకి పైగా నాగదేవతలు ఒకేసారి గంగా నదిలో స్నానం చేస్తూ ఉంటే ఆ దృశ్యం చూడడం రాకేష్కి నమ్మశక్యంగా అనిపించలేదు. చలిగాలిలో కూడా రాకేష్కి చెమటలు పట్టేశాయి. అటువంటి భయంకరమైన దృశ్యాన్ని చూస్తూ ఉంటే అతనికి రోమాలను నిక్కబడుచుకున్నాయి. కాసేపటి తర్వాత ఆ ప్రాంతంలో ఒక విచిత్రమైన కాంతి ప్రత్యక్షమైంది. ఆ దృశ్యాన్ని చూస్తున్న రాకేష్ చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి అతను అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాడు. ఉదయాన్నే స్పృహలోకి వచ్చిన రాకేష్ పరిగెత్తుకుంటూ రాధానంద దగ్గరకు వెళ్లాడు. తనకు రాత్రి కనిపించినదంతా రాధానందకు చెప్పాడు రాకేష్. అయితే తనకు కనిపించిన ఆ కాంతి ఏంటో తెలుసుకోవాలి అని రాధానంద దగ్గరకు వచ్చినట్టు అతను చెప్పాడు. ఇదంతా విన్న రాధ ఎంతగానో షాక్ అయ్యారు. నువ్వు చాలా అదృష్టవంతుడివి రాకేష్, ఎందుకంటే నీకు కనిపించిన ఆ దివ్యకాంతిని మరెవరో కాదు, సాక్షాత్తు పరమశివుడే ఈ గంగా నదుల స్నానానికి దిగి వచ్చారు. అటువంటి శక్తిని మానవ మాతృడు చూడలేరు కాబట్టే నువ్వు ఆ శక్తిని తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయావు. మహా కుంభమేళా అందరూ అనుకున్నట్టుగా ఏదో సాధారణ సాంస్కృతిక కార్యక్రమం కాదు. ఎంతో మంది సాధువులు, సన్యాసులు, మహాపురుషులు ఈ కుంభమేళాలో పాల్గొంటున్నారు. ఈ కుంభమేళాలో ఎన్నో అద్భుతమైన సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇలా మహా కుంభవేళను ఒక్కసారైనా దర్శించుకున్న వారికి పుణ్యలోకాలు ప్రాప్తించడంతోపాటు ఆ మహాశివుడు ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి.